అందరి విషయంలో ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, ఆశ్చర్యకరుడా, అద్వితీయుడా, యుగ యుగములు జీవించుచున్న తండ్రి, సదాకాలం నీ ప్రేమగల వాక్కు చేత, నీ దయగల వాక్కు చేత, నీ కృపగల వాక్కు చేత మమ్మలను ప్రేమించి మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచగలిగే కృపను మాకు మెండుగా దయచేయుచున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. వాక్యమును ధ్యానించుచుండగా వాక్యము మా హృదయములో మేము నింపుకోవటం ద్వారా మీ యొక్క ఆత్మకు కావలసిన బలమును చేకూరుస్తుంటున్నట్లకై శరీరమైన ఆహారమును కూడా మేము కష్టార్జితం చేత బలపరుచుకుంటూ ఉన్న విధానం బట్టి వీటి రెండింటికి కూడా నీవే సహాయం చేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవుడు, మా రక్షకుడు, విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యెషువ మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ధరలోని ప్రేమలన్నీయు స్థిరము కావు తరిగిపోవును, యాషువ మెస్సయ్య ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ఎన్నాడెన్నడు మారనిది నా యాషువ దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యాషువ నిత్య ప్రేమ. ప్రేమ యాషువ ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది, ఇది భువి అందించలేనిది.
మొదటి రాజుల గ్రంథము పదిహేడో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాము. ఈ అధ్యాయంలో గిలాదీల సంబంధి అయిన తిష్బీయుడైన ఏలియా అహాబుతో ఎలాగూ సెలవిస్తూ ఉన్నాడు. రాబో కాలంలో వర్షము రాదు, మంచైనా కురవదు అని తెలియజేస్తూ ఉన్న సందర్భం ఇది. అయితే అలా తెలియజేసినటువంటి ఏలియాకు అదోనేవారు, నీవు వెళ్ళి యోర్దానుకు ఎదురుగానున్న వా కెరీతు కెరీదు వాగు దగ్గర నీవు నివాసం చేసుకొని అక్కడ నీవు ఉండుమని చెప్పి, నీకు ఆహారమును నేను కాకోలములతో అంటే కాకులతో నేను నీకు ఆహారమును ఏర్పాటు చేస్తానని చెప్పినప్పుడు ఏలియావారు ఆ వాగు దగ్గర నివాసం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఉదయము సాయంకాలం, ఉదయం కాలము రొట్టె మాంసము, సాయంకాలము రొట్టె మాంసమును కాకోలములు తెచ్చి ఇచ్చినట్లుగా ఈ అధ్యాయం మనం చూస్తాం. ఆ తర్వాత కొంతకాలం తర్వాత సారేపతు అంటే సీదోను పట్టణంలోని సారేపతు అను ఊరిలో నివాసం ఏర్పాటు చేసుకో, అక్కడ ఉండు, అక్కడ నీ కోసం ఆహారం సిద్ధపరచడానికి నేను ఒక విధవరాలిని ఏర్పాటు చేశాను అని చెప్పగా అక్కడ సీదోను పట్టణం వెళ్ళి అక్కడ సారేపతు అను ఊరిలో ఆ విధవరాలి దగ్గరికి వెళ్ళి, నాకు దాహం ఉంది, నాకు ఆకలిగా ఉన్నది, ఆహారం తెచ్చిపెట్టమనగా ఆ విధవరాలు నా బుడ్డిలో కొంచెం నూనె, పట్టెడు పిండి మాత్రమే ఉన్నాయి, అవి కూడా నా కుమారులకు చేసి పెట్టడానికి నేను ఈ కట్టెలు ఏరుకోవడానికి వచ్చాను అని చెప్పి చెప్పినప్పుడు ఏలియా గారు, పర్వాలేదు, నీవు ఆ రొట్టె ఆ పట్టెడ రొట్టెలో ఫస్ట్ అప్పము నా నా కోసం తీసుకొనిరా, నువ్వు ఈ యొక్క కరువు కాలం అంతా అయిపోయేంత వరకు కూడా ఆహా ఆ పట్టెడు పిండి తరగదు, నూనె అలా తరగదు, అదే విధముగా ఉంటుంది అని చెప్పినప్పుడు ఆ మాట మీద విశ్వాసముతో ఈ సారేపతు విధవరాలు అప్పము చేసి మొదటి అప్పమును చేసి ఏలియాకు పెట్టినప్పుడు ఆ ఇద్దరు అందరూ ఈ యొక్క కరువు కాలం అయ్యేంత వరకు కూడా ఆ బుడ్డిలో నూనె అయిపోలేదు, ఆ పిండి కూడా అయిపోకుండా ఉన్నది అని తెలియచేస్తూ ఉన్నాడు.
ఆమెన్.